జయశంకర్ భూపాలపల్లి అంబటపల్లి అనే ఒక గ్రామంలో హనుమాన్ దేవాలయం ఉంది. ఈ హనుమాన్ దేవాలయముకి భక్తులు చాలామంది ప్రతి మంగళవారం వస్తుంటారు, ప్రతిరోజు కూడా వస్తుంటారు. ముఖ్యంగా మంగళవారం ఎక్కువ మంది వస్తుంటారు. మొత్తానికి ఏమైందో తెలియదు కానీ గురువారం రాత్రి హనుమాన్ విగ్రహానికైతే మంటలు వ్యాపించాయి. ఆ మంటలు ఎలా వ్యాపించాయి? ఎవరైనా దుష్టశక్తులు దుష్టశక్తులు అంటే పడినవారు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయం ప్రతిష్టను దెబ్బతీయడానికి కొంతమంది చేసినటువంటి ఆ పనుల ఇవి అని కూడా గ్రామస్తులు అయితే అనుమానిస్తున్నారు. ఇది ఖచ్చితంగా దుష్టశక్తుల పని అని మరికొంతమంది అయితే చెప్పడం జరిగింది అక్కడ యువకులు. అయితే ఇది అలా జరిగిందా, లేకపోతే ప్రమాదవశాత్తు ఏమైనా జరిగిందా, లేకపోతే అక్కడ దీపం పెట్టడానికి వచ్చి ఏమైనా ప్రమాదవశాత్తు జరిగిందనేది కూడా కొంతమంది వాదన. మొత్తానికి ఆ రాత్రిపూట ఇక్కడ దుష్టశక్తులు చాలా వరకు కొన్ని రోజులు బట్టి ఇక్కడ తిరుగుతున్నాయి. దుష్టశక్తులు అంటే ఏదో మనకు కనిపించని శక్తులు కాదు, మీకు తెలిసిన శక్తులే. ఈ మధ్య చూస్తున్నాం కదా అవి. ఆ శక్తులు ఏమైనా తిరిగి మొత్తానికి ఆలయ ప్రతిష్టని దెబ్బతీయడానికి ఇలా చేశారా అనేది కూడా మరో కోణంలో ఆలోచిస్తున్నారు. పోలీస్ కేసు పోలీస్ స్టేషన్లో అయితే కేసు అయింది, నమోదయ్యింది.